అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe. బీరకాయలు మనము పప్పుకి కర్రీకి వాడుకుంటాం కదండి. అప్పుడు బీరకాయ పైన ఉన్న తొక్కలు పడేయకుండా మనం బీరకాయ తొక్కతోటి పచ్చడి చేసుకోవచ్చండి. బీరకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
మనం బీరకాయ పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని మనం సన్న సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం దీన్ని బాగా క్లీన్ చేసుకొని పచ్చడి చేసుకుంటాం అనమాట. దీంట్లో చాలా ఫైబర్ కంటెంట్ ఉంటుందండి. బీరకాయ తొక్క, సొరకాయ తొక్క, ఇలాంటివన్నీ, అరటి బొంద, ఇలాంటివన్నీ మనకు డైజెషన్కి చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ బీరకాయలు పొట్టు తీసుకున్న తర్వాత ఈ పొట్టుని ఇలా తరిగి పెట్టుకోవాలి. తర్వాత ప్రాసెస్ చూద్దాం. బీరకాయ పప్పు కోసం చేసినప్పుడు బీరకాయ తొక్కలు పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ బీరకాయ తొక్కలు కట్ చేసి వాటర్లో కడిగి సిద్ధం చేసుకోవాలి. ఆ బీరకాయ తొక్కలు, టమోటాలు, ఎక్కువగా కరివేపాకు, గుప్పెడు కరివేపాకు అన్నీ క్లీన్ చేసి పెట్టుకొని పచ్చడి కోసం ధనియాలు, ఎండుమిర్చి, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, కొద్దిగా ఒక పది మిరి మిరియాలు. ఎందుకంటే మనం మిరపకాయలు వాడుతున్నాం కాబట్టి మిరియాలు తక్కువ వేసుకోవాలి. కాస్త జీలకర్ర అన్నీ సిద్ధం చేసుకొని నువ్వులు మాత్రం సపరేట్గా పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇవన్నీ వేగిన తర్వాత నువ్వులు చివర్లో వేసి కలిపి దించేస్తే చాలు. ఎందుకంటే నువ్వులు మాడిపోతాయి కాబట్టి ఇవన్నీ వేగిన తర్వాత నువ్వులు వేసుకుందాం అండి. మనం బీరకాయ తొక్కు పచ్చడి కోసం ముందుగా స్టవ్ పైన బాండలు పెట్టుకొని three to four spoons oil వేసుకోవాలి.
ఆయిల్ కాగిన తర్వాత మనం ముందే ప్లేట్లో చూపించిన వస్తువులన్నీ వేసుకొని సన్న సెగ పైన ఫ్రై చేసుకోవాలి.
వేపించుకున్న తర్వాత కొద్దిగా పక్కకు తీసి ఆయిల్లో నువ్వులు వేసేసుకోవాలండి. ఎందుకంటే నువ్వులు తొందరగా చిటుపట్లు ఆడేస్తాయి కాబట్టి మాడిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా నువ్వులు చిటుపట అనేంత వరకు ఉంచి చూడండి, ఇవి మొత్తం వేగిపోయాయి. ఇప్పుడు నువ్వులు చిటుపటమంటున్నాయి చూడండి. ఈ స్టేజ్లో మనము గుప్పెడు కరివేపాకు వేసేసుకోవాలి. గుప్పెడు కరివేపాకు, మనము సిద్ధంగా ఉంచుకున్న బీరకాయ తొక్కలు, టొమాటో ముక్కలు అన్నీ వేసేసుకోవాలి. వాటర్ ఉందండి, టొమాటో ఉంది, అది కూడా వేసేస్తున్నాను. ఇలా మనం పప్పులన్నీ వేగిన తర్వాత టొమాటో, ఎక్కువగా కరివేపాకు, టొమాటో ముక్కలు వేసుకోవాలి. కాసేపు వేగనిద్దాం. మనం ఫ్రై చేసుకోవాల్సిన బీరకాయ తొక్క, టమోటాలు మెత్తబడిపోయాయండి. ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లో టర్న్ చేసుకుందాం. బీరకాయ తొక్కు, టమోటాలు, ధనియాలు, ఎండుమిర్చి వాటన్నిటిలో మిక్సీ జార్లో టర్న్ చేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. మనకు రుచికి తగినట్టుగా సాల్ట్ వేసుకొని మనం చింతపండు రసం సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక రౌండ్ వేసిన తర్వాత చింతపండు రసం వేసుకొని రుబ్బుకోవాలి. నీళ్ళ బదులు చింతపండు రసం వేసుకొని మెత్తగా చేసుకోవాలి. రసం వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా పచ్చడి సిద్ధమవుతుందండి. కాటుకలాగా మెత్తగా రుబ్బేయకుండా కొంచెం కచ్చా పచ్చాగా పప్పులు నువ్వులు పంటికి తగిలేటట్టుగా కొంచెం రవ్వ రవ్వగా రుబ్బుకుంటే చాలా బాగుంటుంది బీరకాయ తొక్కు పచ్చడి. సర్వింగ్ బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసుకుందాం.
ఈ బీరకాయ తొక్కు పచ్చడి అన్నంలోకి, దోశలోకి, రోటీ, చపాతీ అన్నింటికీ చాలా బాగుంటుందండి కాంబినేషను. బీరకాయ తొక్కు పచ్చడి రెడీ.